అందరికీ welcome back to our YouTube channel Americalo Aadya. ఇక వీకెండ్ వచ్చిందంటే ఎక్కడికో దగ్గరికి బయటకు పోవాల్సిందే అండి. ఎందుకంటే వీక్ అంతా ఫుల్గా ఇంట్లో పని చేసుకొని బయటకు స్కూళ్ళకి పంపించి అందరం కూడా టైర్డ్ అయిపోయి ఉంటాం కాబట్టి వీకెండ్ వస్తే ఇంకా రిలాక్స్ అవ్వాలి. సో ఈ వీకెండ్ అయితే మేము స్ట్రాబెర్రీ పికింగ్కి వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. మేము ఉండే ప్లేస్ నుండి 1 అవర్ డ్రైవ్ ఉందన్నమాట. అంటే 50 మైల్స్ ఉంది. మార్బుల్ ఫాల్స్ అని ఉంది అనమాట. సో అక్కడైతే Strawberry Picking ఉంది, స్ట్రాబెర్రీ ఫామ్ అయితే ఉంది. అండ్ తులిప్స్ కూడా ఉండేవి అంట. కానీ ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మేము ఓన్లీ Strawberry Picking అయితే వెళ్తున్నాము. మేమైతే ఫుల్ రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. మా పాప చూడండి ఇక మంచిగా రెడీ అయ్యింది. అదైతే ఇంకా ఈ డ్రెస్ కావాలని పట్టుబట్టిందనమాట. ఆ డ్రెస్ అంటే చాలా ఇష్టం దానికి. దాంతో పాటుగా రీసెంట్గా ఆఫర్లో వచ్చాయని బూట్స్ అయితే తీసుకున్నది. సో ఆ బూట్స్ అయితే వేసుకొని రెడీ అయిపోయింది. అదంతా ఫామ్ కదా, వద్దు షూ వేసుకున్న అన్నా కూడా వెళ్ళలేదన్నమాట. ఈ బూట్స్ కావాల్సిందే అని పెట్టింది. ఇక ఏం చేస్తామండి, పిల్లలు అడిగిన తర్వాత తప్పదు కదా. సో మేమైతే రెడీ చేసేసాము అలా. ఇక మేమైతే కార్లో స్టార్ట్ అయిపోయాము. సో దీనికి వెళ్ళే రూట్ అయితే హైవే మొత్తం క్రాస్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఈ లోపల అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇది కొండల మధ్య ఉందన్నమాట రూటు. మేబీ కొండలన్నిటిని తవ్వి రూట్ వేసారేమో. అసలు చుట్టూ ప్రశాంతంగా చెట్లు, కొండలు, ఒక పల్లెటూరు వాతావరణం అయితే కనిపించింది ఇక్కడ. Strawberry Picking ఏమో తెలియదు కానీ ఈ డ్రైవ్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. మినిమం 45 మినిట్స్ ఉండింది ఈ లోపల ఈ కొండల మధ్య అయితే. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అంటే డ్రైవ్ చేసే వాళ్ళకి కొంచెం డిఫికల్ట్గా ఉండొచ్చు, కానీ చుట్టూ చూసేవాళ్ళు, పక్కన డ్రైవర్ సీట్లో, పాసింజర్ సీట్లో కూర్చునే వాళ్ళు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక మేమైతే మార్నింగే బయలుదేరాము. ఎందుకంటే ఈవినింగు లేదా ఆఫ్టర్నూన్ వెళ్ళే టైంకి స్ట్రాబెర్రీస్ మొత్తం అయిపోతాయేమో, పికింగ్కి మనం చేసుకోవడానికి ఏం మిగలవేమో, ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి సో మేమైతే మార్నింగే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక మా అమ్మాయి అయితే చూడండి కార్ సీట్లో పడుకుని పోయింది ఫుల్గా. దానికైతే ఇంకా నిద్ర వచ్చేసింది ఆ జర్నీకి, ఇంకా అటువైపు వెళ్ళేదానికి. మార్నింగే బయలుదేరాం కాబట్టి మేమైతే రీచ్ అయిపోయాము స్ట్రాబెర్రీ ఫీల్డ్కి అయితే. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ చాలా వరకు వచ్చున్నారు. ఎందుకు అంటే ఫార్మింగ్ అంటే ఇక్కడ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అంట. సో ఇంకా అంతేలేండి, వీకెండ్ వస్తే ఎక్కడికో దగ్గరికి వెళ్ళాల్సిందే. ఎందుకంటే వీక్ మొత్తం పనిచేసి అలసిపోయి ఉన్న వాళ్ళకి వీకెండ్ రిలాక్సేషన్ లేకపోతే మళ్ళీ నెక్స్ట్ మండేకి ఆ జోష్ అనేది రాదు. ఫీల్డ్ అయితే చాలా పెద్దగా ఉన్నది చూడండి ఇక్కడ. సో ఇక్కడైతే మనకి ఇది ఫ్రీ ఎంట్రీ అన్నమాట. కానీ మనం బాస్కెట్స్ తీసుకోవాలి. దానికైతే ఒక బాస్కెట్ ఇస్తారు మనకి, అది $125 పే చేయాలి.
ఇక అందులోని మనం ఎన్ని స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకుంటే అది వెయిట్ పెట్టి మనం ఇంకా మనీ పే చేయాలన్నమాట. సో వెళ్ళి పికింగ్ చేసుకోవడానికి అయితే మాత్రం ఫ్రీ ఎంట్రన్సే, కానీ ఈ స్ట్రాబెర్రీస్ తెంపుకుంటాం కదా, వాటికైతే మాత్రం పే చేయాలి మనం. ఇక మార్నింగ్ వెళ్ళాం కదా, క్లైమేట్ కూడా బాగా అనిపించింది. వర్షం అది పడితే మళ్ళీ ఇబ్బంది కదా, కొంచెం క్లౌడీగా ఉంది, అలాగే సన్ కూడా వస్తుంది అనమాట. అంత వేడిగా లేదు, అలానే అంత చల్లగా లేదు. సో అలా పికింగ్ చేయడానికి కొంచెం కోఆపరేటివ్గా అనిపించింది.
అది బెటరు. మళ్ళీ స్ట్రాబెర్రీ అయిపోతే.
మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి, కరెక్ట్గా ఫీల్డ్కి వచ్చాము అని తెలియడం కోసం క్యాప్స్ గాగుల్స్ అయితే పెట్టేసుకున్నారు. ఈ ఫీల్డ్కి వస్తే ఇక్కడ అందరూ క్యాప్స్ గాగుల్స్ అయితే పెట్టుకుంటారు. కరెక్ట్గా ఫామ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఫార్మింగ్ చేసేవాళ్ళు, ఎందుకంటే ఎండ కోసం క్యాప్స్ పెట్టుకుంటా ఉంటారు కదా, అలా ప్రాపర్గా అయితే రెడీ అయిపోయారు.
గోట్ ఫుడ్ అంట, బేబీ గోట్స్ ఉన్నాయి కదా.
ఇక ఇక్కడ ఏవో సంచుల్లాగా వేలాడదీశారు, అది ఏంటా అని చూసాము.
చాలా బాగుంది.
ఇక్కడ బేబీ గోట్స్, అలాగే హార్స్ అండ్ ఇంకా డాంకీ కూడా ఉంది అంట.
అని లుక్.
సో వాటికి ఫీడ్ చేయడం కోసం గ్రాస్ని అట్లా వేలాడదీశారంట.
అదే.
దాన్ని మనమైతే పర్చేస్ చేసుకొని మనం ఫీడ్ చేయాలి అంటే వెళ్ళొచ్చు అనమాట.
గో.
స్ట్రాబెర్రీ ఫీల్డ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మేము.
ఓన్లీ పండుగ ఉన్నవే కొయ్యరా పండు.
సో ఇంకా ఎంటర్ అవ్వడమే మొదలు మా పాప అయితే పికింగ్ స్టార్ట్ చేసేసింది.
అదొద్దు, లేదు. ఆహా, ఓన్లీ రెడ్గా ఉన్నవే.
ఆ బుట్ట పట్టుకొని ఆ క్యాప్ పెట్టుకొని చూడండి స్ట్రాబెర్రీలన్నీ కోసేస్తుంది.
ఓకే, గాట్ it.
మేమైతే ఇంకా అన్ని స్ట్రాబెర్రీలు కోసేస్తే వేస్ట్ కదా, సో మంచిగా పండినవి ఉన్నవి మాత్రమే కొయ్యండి అని చెప్పాము.
Okay, అని మంచి
ఎందుకు అంటే వెయిట్ కూడా వెయ్యాలి కదా అక్కడ ఇంపార్టెంట్. సో తినడానికి పనికిరాని వేస్తే వేస్టే కదా.
అని చిన్న కొయ్యు, అది మంచిగా ఉన్నవి కొయ్యు.
ఇక ఎంత చెప్పినా దానికైతే ఇంకా దానికి నచ్చినవన్నీ వేస్తుంది అని చెప్పి మా హస్బెండ్ అయితే చూపించి నువ్వు పిక్ చేయడం అని చెప్పారనమాట.
అని పెద్దగా ఉన్నవి రెడ్గా ఉన్నవి పిక్ చెయ్యి.
సో తను చూపిస్తున్నారు కొంచెం రెడ్గా ఉన్నవి బాగున్నవి, ఇంకా వాటిని చూస్తూ పిక్ చేస్తూ ఉంది.
సత్య కాదంట పండు.
ఇక స్ట్రాబెర్రీస్ చూడండి చాలా రెడ్గా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా మార్నింగే వచ్చాం కదా, ఫ్రెష్గా అప్పుడప్పుడే అందరూ పిక్ చేస్తూ ఉన్నారు.
డాడీ చూపిస్తారు, నువ్వు కొయ్యదు.
సో మనకైతే బాగానే దొరికాయి.
అని ఇంకా ముందు బాగానే ఉంటాయి పద, బాగాలేని వద్దు, చాలా ఉంటాయి.
అదే లాస్ట్లో వచ్చి ఉంటే ఇంకా అందరూ పిక్ చేసుకొని వెళ్ళిపోయి లాస్ట్లో ఏ మిగిలినవో తగిలినవో దొరికేవి.
Choose and pick. Okay అని ఇగో లుక్.
కానీ మార్నింగే వచ్చాం కాబట్టి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి.
సత్య నువ్వు ప్లక్ చేయి.
ఇక్కడైతే యూజువల్గా Strawberry Picking, బ్లూబెర్రీ Picking, అలాగే యాపిల్ ప్లకింగ్ కూడా ఉంటుంది. ముఖ్యంగా అయితే చిల్డ్రన్స్ని తీసుకొని వస్తారు అన్నమాట. వీళ్ళకి ఫార్మింగ్ అనేది ఎలా ఉంటుంది, మనకి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ ప్లాంట్స్ అవి ఎలా గ్రో అవుతాయి, ఫ్రూట్స్ అనేవి ఎలా వస్తాయి అని ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి మరీ చెప్పడానికైతే వీటిని ముఖ్యంగా పెడతారు ఇక్కడ.
No, that one no. No. Look. Show me, show me. Yes.
ఇక నేను కూడా కొయ్యడం స్టార్ట్ చేశాను. నేనైతే ఒక పండు అయితే తీసుకొని తినేస్తున్నాను ఇక్కడ. చాలా టేస్టీగా అయితే అనిపించింది. అదేంటి కడగకుండానే తినేస్తున్నాను అనుకుంటున్నారా? అది పక్కకు తీసి కడుగుదాం అని అనుకున్నాం కానీ అక్కడ వాటర్ వేయకూడదంట. సరే టేస్ట్ చూద్దాం ఎలా ఉందిలే అని చెప్పి, అంటే టేస్ట్ బాగుంటే కొన్ని ఎక్కువ తీసుకోవచ్చు కదా, ఎక్కువ ప్లక్ చేయొచ్చు కదా అని చెప్పి తినేసాను అలాగే. ఇక మా పాప నేను అయితే ఇద్దరం కలిసి కోసేస్తున్నాము. ఇక్కడైతే చూసుకొని మంచిగా రెడ్గా ఉన్నవి మాత్రమే ప్లక్ చేస్తున్నాం. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మా హస్బెండ్ చూపించడం, ఇంకా మా పాప కొయ్యడం ఇదే అన్నమాట చివరి వరకు అయ్యింది. ఎందుకంటే అదేదో పిచ్చి పిచ్చివన్నీ కోసేస్తుంది, రెడ్గా ఉన్నవి మాత్రమే కొయ్యు అని అంటే ఇంకా మేము చూపిస్తే కానీ కొయ్యడానికి రాకుండే, అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే చూపిస్తూనే ఉన్నారు. ఈ పిక్ చూడండి ఎన్ని స్ట్రాబెర్రీస్ ప్లక్ చేసిందో, దాంతో కలిపి ఒక ఫోటో అయితే కావాలని అడిగింది. సో ఇక్కడైతే ఒక ఫోటో తీసేసా. ఇక్కడ చూడండి నేను కూడా ఫీల్డ్కి వచ్చానని తెలియాలి కదా, అందుకని ఒక టామ్ బాయ్ క్యాప్ అయితే పెట్టేసుకున్నాను. దాంతో కలిపి ఒక 2 ఫోటోలు అయితే దిగిపోయా. అక్కడితో Strawberry Picking అయితే అయిపోయింది.
నైట్ మాత్రం వాడుకోవడం
ఇంకా చాలని చెప్పి ఇంకా ఇంకేమున్నాయో అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి మేమైతే బ్యాక్ వచ్చేస్తున్నాము ఫీల్డ్ నుంచి.
మళ్ళీ పోయామంటే ఇక్కడ రాజా రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్ అంతా బ్లాక్ నైట్ అంటే బ్లాక్ అవుట్ తెలుసు ఇంకా నో పవర్ రాత్రి మొత్తం మొత్తం బ్లాక్.
ఇక తర్వాత అయితే పక్కనే కిడ్స్ జంపింగ్ జోన్ అయితే ఉందన్నమాట. ఇంకా అది చూసింది మా పాప, వెళ్దామని అడిగింది. సరే అని చెప్పి ఆ లోపలికైతే తీసుకొచ్చాము. సో అక్కడైతే దీనికి నచ్చినట్టుగా జంప్ చేస్తుంది. బాగా ఎండగా ఉంది, స్టిల్ షూస్ అయితే ఇప్పేసి వెళ్ళి గెంతుతుంది. నచ్చిన పని చేస్తుంది కాబట్టి ఎంత ఎండగా ఉన్నా ఎంత మండుతున్నా కూడా భరిస్తుంది అనమాట.
బాబు మనకి ఎక్కువ టైం ఇవ్వరు, టైం అయిపోతుంది.
ఇక్కడ ఫీల్డ్కి మా పాప వేసుకున్న డ్రెస్కి, ఆ కౌబాయ్ షూస్కి, ఆ క్యాప్కి సరిగ్గా సెట్ అయింది. సో నేనైతే ఒక పిక్చర్ తీసేసాను. ఈ పిక్చర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక తర్వాత అయితే చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ లాగా పెట్టారనమాట ఇక్కడ. సో I love strawberry అనే బోర్డ్స్ అండ్ బెర్రీ పికింగ్ అని సంథింగ్ సంథింగ్ అలా పెట్టారు. సో వాటి దగ్గర అయితే మా పాప పోజ్ ఇచ్చేస్తుంది. ఒక 2 వీడియోలు అయితే తీసాను ఇక్కడ.
ఇక తర్వాత కొంచెం ముందుకెళ్తే హార్స్ అండ్ డాంకీ ఉన్నాయన్నమాట. ఇంకా అందరూ వాటికి ఫీడ్ చేస్తుంటే మేము కూడా వెళ్ళాము. సో ఇక్కడ చూడండి, ఆ హార్స్ని చూస్తే బాగా అనిపించింది. ఇక్కడ మా తేజస్ని చూడండి, చక్కగా వెళ్ళిపోతున్నాడు దాని దగ్గరికి, ఏ మాత్రం భయం లేకుండా.
అని ఎల్లు. అని దగ్గరికి వెళ్ళు, చూసావా ఫీడ్ చేస్తున్నారు కదా, పట్టుకో.
అది ఏమన్నా చేస్తుందని మేమే ఇంకా వెనక్కి తీసేసాము.
ఎల్లు. అంతే. వాటికి మనం ఫీడ్ చేయకూడదు, వాటికి స్పెసిఫిక్. చిన్నురా
ఇక మా పొట్టిదైతే భయపడిపోతుందన్నమాట దాన్ని టచ్ చేయడానికి. దానికి ఫుడ్ పెట్టడానికి కూడా వెనక్కి వెనక్కి జంకుతుంది. సరే మా హస్బెండ్ దగ్గరికి తీసుకొస్తున్నా కూడా వెళ్ళట్లేదు.
అది డాంకీ కదా అని తినట్లేదు, అదే తిని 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 అలవాటు అయిపోయింది. వేరే ఏదన్నా పెడితే తిందామని చూస్తుంది. అని పెట్టు.
ఇక అందరూ పెడుతున్నారు కదా, ఒక్కసారి ట్రై చేద్దామని అని ఎట్టకేలకు ముందుకైతే వెళ్ళింది. కానీ స్టిల్ అది పెట్టలేకపోతుంది, దూరం దూరంగానే జరుగుతుంది.
తినింది ఒకటి. అని నువ్వు దగ్గరికి వెళ్ళు. డాంకీ.
ఇక తర్వాత అయితే డాంకీ వచ్చింది, దానికైతే మాత్రం పెడుతుంది. ఎందుకంటే ఈ హార్సు చాలా పొడవుగా ఉందంట, దాని మీదకి ఎక్కడొచ్చేస్తుందా అని భయం వేసిందంట. కానీ డాంకీ అయితే పొట్టిగా ఉంది కదా, అది దూకి రాలేదు అని చెప్పి ధైర్యంగా అయితే వెళ్ళి పెట్టింది. ఇక తర్వాత అయితే ఫ్రెష్గా స్ట్రాబెర్రీ ఫామ్లో ఫ్రెష్గా ఉన్న స్ట్రాబెర్రీస్తో ఐస్ క్రీమ్ అయితే చేశారంట ఇక్కడ. సో దాన్ని అయితే టేస్ట్ చేద్దాము అని చెప్పి తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక మా పాప అయితే ఆగదు కదా, ఇంకా ఫుల్గా తినేసింది. తర్వాత అయితే ఇక్కడ దగ్గరలో ఏమన్నా ఇంత దూరం వచ్చాం కదా, ఏమన్నా చూడడానికి ఉంటాయేమో అని చెప్పి విజిటింగ్ ప్లేసెస్ గురించి ఎంక్వైరీ చేస్తున్నాం అన్నమాట. సో వాళ్ళైతే కొన్ని రీక్రియేషన్ ఏరియాస్ అవి ఉంటాయి, సో ఒక రివర్స్ లాగా ఉంటాయి అని చెప్పారు. సరే అని చెప్పి అక్కడికి వెళ్దామని చూసామన్నమాట. ఇక మధ్యలో అయితే తినడానికి ఆగిపోయాము మెక్డీలోని. సో మెక్డీలో అయితే కొంచెం ఆర్డర్ ఇచ్చి ఫ్రైస్ అండ్ వాళ్ళైతే మెక్ చికెన్స్ అవి తీసుకున్నారు. సో ఇంకా ఆర్డర్ ఇచ్చి అవి తినేసి అక్కడి నుంచి బయలుదేరదాము అని. ఈలోపు అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కాస్తుందో మనం చెప్పలేం కదా. సో అప్పటి వరకు చాలా ఎండగా ఉంది, ఇంతలోనే వర్షం స్టార్ట్ అయిపోయింది. సరే ఇక స్టార్ట్ అయిపోయింది, వర్షంలో ఏడ తిరుగుతాంలే అని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరిపోదాం అన్న టైంకి వర్షం వెంటనే ఆగిపోయింది. మళ్ళీ ఎండ అయితే వచ్చేసింది. ఇంకా వెళ్దాము ఎక్కడి వరకు వచ్చాం కదా అని చెప్పి మళ్ళీ ఆ రీక్రియేషన్ ఏరియాకి అయితే స్టార్ట్ అయ్యాము.
మొహం మీద కొడతాను గుద్దామంటే.
ఇక్కడైతే చాలా మంది క్యాంపింగ్ చేసుకుంటున్నారు. సో ఇదైతే క్యాంపింగ్కి ఫేమస్ అంట. ఈ లోపలికైతే వచ్చేసాము. మాకు చెరువు అయితే కనిపించింది, అదే లేక్ అయితే కనిపించింది. కానీ దాని దగ్గరికి ఎలా వెళ్ళాలి అనే వే అయితే కనిపించలేదు. సరే వచ్చి ఇంత దూరం వేస్ట్లే అని చెప్పి ఇంకా వెళ్ళిపోదామన్న టైంకి లేక్ దగ్గరలో ఎవరో మాటలు వింటున్నట్టు వినిపించాయి. వీళ్ళు ఎలా వెళ్ళారబ్బా, మనకి ఎవరో మాటలు అయితే వినిపిస్తున్నాయి, ఆ లేక్ లోపలికి ఎలా వెళ్ళాలి అని చూస్తే కింద నుంచి ఆ చెట్లు మధ్య నుంచి చిన్న దారి అయితే కనిపించింది. లోపలికి వెళ్తున్నామే కానీ ఏముంటాయా ఏమా అని భయమేసింది. కానీ మొత్తానికైతే చెరువు దగ్గరికి వచ్చాము. అదైతే అంత పెద్ద లోతు అయితే ఏం లేదు. ఇంకా వాటర్ చూడగానే అందు లోపలికి దిగిపోదామని వీళ్ళైతే పిల్లలందరూ షూస్ అయితే ఇప్పేసి దిగిపోయారు. ఇక్కడైతే కొద్దిసేపు ఆడుకున్నారు. మా పాప అయితే మట్టి తీసుకొని ఆ మట్టితోనే ఆడింది చాలాసేపు. లోతేం లేదు కదా అని చెప్పి ఉండనిచ్చాము. కానీ ఏరియా అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉండింది. అలా కొద్దిసేపు వాక్ చేసాము మేము వాళ్ళు ఆడుతున్నప్పుడు. ఈలోపు ఒక 2 డాగ్లు అయితే వచ్చాయి. వచ్చి అందులోని ఒక 2 మునకలు వేసి వెళ్ళిపోయాయి రీఫ్రెష్మెంట్ కోసం. ఇక అంతేనండి. సరే ఇంకా చాలా టైం అయిపోయింది, ఇంటికి బయలుదేరదామని చెప్పి ఇంకా అక్కడితో అయిపోయింది మాది. మేమైతే బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసాము. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.